ఎన్నికల ఫలితాలు వెలువడుతున్న నేపథ్యంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని కావలి ఆర్టీఓ సేనా నాయక్, డీఎస్పీ వెంకటరమణ హెచ్చరించారు. అల్లూరు మండలం బీరంగుంట గ్రామంలో అవగాహన సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నడూ లేని విధంగా ఈ దఫా ఎన్నికల సమయంలో గొడవలు జరిగినందున ఈ గ్రామంపై ప్రత్యేక నిఘా ఉందని అన్నారు. అదేవిధంగా జూన్ నాలుగున ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా ర్యాలీలు, ఉత్సవాలు, బాణసంచా కార్యక్రమాలకు అనుమతులు లేవని, అలాంటి కార్యక్రమాలు చేపడితే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో Alluri tahsildar Durgeswararao, rural C I Nagabhushanam, S I Srinivas Reddy తదితరులు పాల్గొన్నారు.
మనకి పదమూడవ తేదీ నాడు ఎలక్షన్స్ జరిగింది, మీకు అందరికీ తెలుసు. మీ ఎస్ఐ గారు చాలా కష్టపడి ఎక్కడ గొడవలు జరగకుండా చూడాలని తీవ్రంగా ప్రయత్నం చేయడం జరిగింది. అల్లూరులో పెద్ద గ్యాదరింగ్ ఏర్పడి ఎక్కడ గొడవ పడతారో కొట్లాడతారో అని చెప్పి అనుకున్న టైంకి ఆయన ఎక్కడో బయట ఉన్నప్పుడు కూడా వెంటనే వచ్చి సిబ్బందితో, తర్వాత సిఐ గారు వచ్చి ఒక పెద్ద గొడవని ఏం లేకుండా పరిష్కరించడం జరిగింది. రెండు గ్రూపుల్ని పంపించడం కూడా జరిగింది. లేకపోతే అల్లూరులో పెద్ద ఇన్సిడెంట్ అవ్వాల్సింది. ఆ రోజు లీడర్లంతా వచ్చినారు, ఒక గ్రూప్ ఒక పక్క, ఇంకో గ్రూప్ ఒక పక్క నిలబడ్డారు, కేకలేస్తున్నారు. ఆ టైంలో చాలా చక్కని సమయస్ఫూర్తిగా వ్యవహరించి గొడవలు లేకుండా చేయడం జరిగింది. ఎలక్షన్ ముందు నుంచి కూడా నెల్లూరు జిల్లా ఎస్పీ గారి యొక్క ఆదేశాలు అనుసరించి వారి యొక్క సలహాలు సూచనల మేరకు ప్రతి గ్రామంలో కూడా తిరుగుతా, ప్రతి గ్రామంలో కూడా అక్కడక్కడ ఇంపార్టెంట్ ఎక్కడైతే సమస్యాత్మక గ్రామాలు ఉన్నాయో అక్కడ వాటిని ఐడెంటిఫై చేసి అక్కడ పల్లె నిద్ర చేయడం, అందరినీ కూడా కౌన్సిలింగ్ చేయడం, గ్రామ సభలు నిర్వహించడం, అదేవిధంగా బైండ్ ఓవర్లు చేయడం కూడా జరిగింది. అయినప్పటికీ కూడా పదమూడవ తేదీ నాడు ఒక చిన్న ఇన్సిడెంట్, అది ఎందుకు జరిగింది, ఎలా జరిగిందని ప్రతి ఒక్కరు కూడా ఈ గ్రామస్తులకు తెలుసు. ఒకసారి పోలీస్ రికార్డులకు ఎక్కితే మళ్ళీ మళ్ళీ మీరు కోర్టుల చుట్టూ తిరగాల్సి వస్తుంది. ఒకసారి కేసు నమోదైతే కేసు తెగే వరకు సంవత్సరాల తరబడి కోర్టుకు తిరగాల్సి వస్తుంది. ఇప్పుడు ఎలక్షన్ అయిపోయినాయి. నాలుగో తేదీ జూన్ నాలుగో తేదీన మనకి కౌంటింగ్ ఉంది. ఆ కౌంటింగ్లో మళ్ళీ మీరు అట్లాంటి గొడవలకి వెళ్తారేమో అనే ఉద్దేశంతో మీకు చెప్పడానికి, మళ్ళీ అట్లాంటి గొడవల జోలికి వెళ్ళొద్దని మీకు తెలియజేయడానికి మేము ఇక్కడ సభ నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన పెద్దలందరూ కూడా మీ యూత్కి చెప్పండి, అనవసరంగా గొడవల జోలికి వెళ్ళొద్దు. రిజల్ట్ అనేది ఆల్రెడీగా మీరు వేసిన ఓట్లను బట్టి నిర్ణయించబడుతుంది. సో దాన్ని ఎవరు మార్చలేరు. ఇప్పుడు ఏ పార్టీ గెలిచినా ఆ పార్టీ వాళ్ళు సంబరాలు చేయడానికి వీల్లేదు. ఎందుకంటే లాండ్ ఆర్డర్ పరిస్థితులను దృష్టి పెట్టలో దృష్టిలో పెట్టుకొని దానికి మీకు ఊరేగింపులకి పర్మిషన్ ఇవ్వడం ఇవ్వడం లేదు, ఇవ్వలేదు, ఇవ్వం కూడా. కాబట్టి ఎవరు కూడా మీ గ్రామంలో ఏ పార్టీ గెలిచినా గెలిచిన పార్టీ వాళ్ళు ఊరేగింపు చేయకూడదు. అదేవిధంగా క్రాకర్స్ కాల్చ కాల్చడం కానీ లేదా కేకులు కట్ చేయడం కానీ ఏది వేరే రకమైనటువంటి గ్యాదరింగ్ కూడా జరగకూడదు. మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మీరందరూ కూడా ఒక ఊరు వాళ్ళు, పార్టీ మీద అభిమానం ఉన్నప్పటికీ కూడా మీరందరూ కూడా ఒక ఊరు వాళ్ళు, గ్రామంలో అన్నదమ్ముల్లాగా మెగ మెలవగలిసిన వాళ్ళు. ఈరోజు ఎవరో చెప్పారని ఎవరో రెచ్చగొట్టారని మీరు గొడవలు చేసుకుంటే వాళ్ళు తిరగరు కోర్టు చుట్టూరా, మీకు చెప్పిన వాళ్ళు ఎవరు రారు. ఎవరైతే కేసులో ఉంటారో వాళ్ళు తిరగాల్సి వస్తుంది కోర్టుకి. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఎవరు చెప్పినా సరే మీరు ఆలోచించండి, ఇది కరెక్టా కాదా, మనం చేసేది తప్పు అని తెలిసినప్పుడు అట్లాంటి వాళ్ళ జోలికి వెళ్ళకు. కాబట్టి దయచేసి మేము మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాం, మిమ్మల్ని అందరినీ ఆలోచన చేయండి, ఆలోచనతో మెలగండి. ఎందుకంటే కొంత ఆసేపు కొంత కొంతసేపు ఒక పది నిమిషాలు అర్ధ గంటనో గంటనో మీరు ఆవేశపడతారు. తర్వాత పోలీస్ స్టేషన్లో కేసులు వస్తాయి, మీరు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాలి, తర్వాత కోర్టు చుట్టూ కో కేసు తెగే వరకు తిరుగుతూనే ఉండాలి. ఒకదాంతో పోతే పర్లేదు, ఒకదాన్ని ఒకటి ఇంకో దానికి ఒకటి కలిసి వస్తాయి. కాబట్టి వద్దు మనకి ఆ గొడవలు అనేది వద్దు. ఇప్పుడు వరకు మీ ఊరు నుంచి పెద్దగా కంప్లైంట్లు కూడా లేవు. నేను దాదాపు ఒకటిన్నర సంవత్సరం పైన ఇక్కడికి వచ్చి ఏ రోజు కూడా ఒక కేసు ఉన్నట్టుంది, అది తప్ప మళ్ళీ ఎప్పుడు కూడా ఎక్కువ మీ దగ్గర నుంచి కేసులు అంటే అందరూ రైతులు కాబట్టి కష్టపడి పనిచేస్తారు, మీ కష్టమంతా పొలాల్లో ఉంటుంది కాబట్టి గొడవల గురించి ఆలోచించరు. కానీ అదేదో పొరపాటున జరిగింది, ఆ విధంగా మళ్ళీ జరగకుండా మీరందరూ కూడా చూసుకోండి, జాగ్రత్తగా ఉండండి. ఏదన్నా ఉంటే మీరు మా దృష్టికి తీసుకురండి, మేము ఉన్నాం. నువ్వు అంటే మా దృష్టికి తీసుకురండి. మీకు వన్ వన్ టూ కాల్ ఉంది, వెంటనే పిలిస్తే పలికే పోలీసులు ఉన్నారు, మేము వస్తాం, మేము ఉండేది మీకోసమే, గొడవలు లేకుండా చూడటానికి. కాబట్టి దయచేసి మీరు గొడవల జోలికి వెళ్ళొద్దు. నాలుగో తేదీ నాడు కౌంటింగ్ జరిగిన తర్వాత వాళ్ళు కావచ్చు, లేదా ఇతర పార్టీ వాళ్ళు కావచ్చు, ఇతర వ్యక్తులు కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళ మనోభావాలు దెబ్బతినకుండా, వాళ్ళని అవమానపరచకుండా, కించపరచకుండా మీరు వ్యవహరించాల్సిందిగా మేము తెలియజేస్తున్నాం. చర్య తీసుకునే పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాల్సిందిగా కోరుతున్నాం. జూలై ఒకటి నుంచి చట్టాలలో కొన్ని మార్పులు కూడా తీసుకొస్తున్నారు. దీంట్లో ఇప్పుడులాగా స్టేషన్కి వెళ్తే వాళ్ళు చెప్తే, ఎవరో చెప్తే బెయిల్ ఇస్తారు, నోటీస్ ఇచ్చి పంపిస్తారు అనేది లేదు. ఇంకా ఏ కేసు అయినా సరే కోర్టుకు వెళ్ళాలా, రిమాండ్కి పోవాలా, జైల్లో కూర్చోవాలా, చిన్న కేసు అయినా సరే. కాబట్టి మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండాల్సిందిగా తెలియజేస్తున్నాం. ఇప్పుడు దాకా ఈ చట్టాలు కొన్ని ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే కొన్ని కోర్టులు, హైకోర్టు, సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ మేరకు కొన్ని కేసులలో మనం అరెస్ట్ చేయట్లేదు, ఇప్పుడు ఇంకా ఉండదు అట్లా. చట్టాలలో మార్పులు వస్తున్నాయి కాబట్టి ప్రతి కేసులో కూడా అరెస్ట్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జైలు, ఎవరైనా జైల్లో కూర్చొని ఉండాలని ఎవరికైనా కోరిక ఉందా? ఎవరైనా కోరుకుంటారా? ఎవరు కోరుకోరు. కాబట్టి మీ మీరు కష్టపడుతున్నారు, మీ సొమ్ము మీరు తింటున్నారు. ఎవరు అనవసరంగా గొడవకు పోయి వాళ్ళు పోతా ఎందుకు మీరు జైలు చుట్టూ తిరగాలి, ఎందుకు కోర్టుల చుట్టూ తిరగాలి? వాళ్ళు ఎవడన్నా కనపడి వాడిని రెచ్చగొట్టేటట్టుగా మాట్లాడడము, వాడిని రెచ్చగొట్టడం, వాడిని తిట్టడము, వాళ్ళ మీసాలు దువ్వటం, కాలు దువ్వటము, ఇంటి వాళ్ళ ఇంటి దగ్గరికి పోయి వాళ్ళని అవమానపరిచే రకంగా వ్యవహరించడం, ఇవన్నీ కూడా మంచి పద్ధతులు కావు. ఈరోజు చేస్తావు, మళ్ళీ రేపు పొద్దున అదే వీధిలో వాళ్ళ ఇంటి ముందర నువ్వు తిరగాలి, అవునా కదా? సో కాబట్టి మీ గ్రామస్తులంతా ఒకటిగా ఉండాలి, కలిసిమెలిసి ఉండాలి. మీ ఓటు హక్కు అనేది ఎవరికి వేయాలనేది అది మీ సొంత విషయం, మీ హక్కు అది, ఎవరికైనా వేసుకోవచ్చు, దాన్ని ఎవరు కూడా కాదంటారు. కానీ ఒక గ్రామంలో ఉన్నప్పుడు అందరూ కలిసిమెలిసి ఉండాలి, గొడవలు లేకుండా ప్రశాంతంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాము. కాబట్టి మళ్ళీ మళ్ళీ మీకు తెలియజేస్తున్నాం, గ్రామంలో ప్రశాంతంగా ఉండండి, ఎలాంటి గొడవలు జోలికి వెళ్ళొద్దు.
మీ అందరికీ తెలిసిందే, ఇది ఎలక్షన్ అనేది ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి వస్తూ ఉంటుంది. అయితే ఈ ఎలక్షన్ వచ్చే ముందు నోటిఫికేషన్ ఇంకొక నెల రెండు నెలలు ఉన్నప్పుడు మొత్తం గత ఎలక్షన్లో జరిగిన సంఘటనలు ఏంటి, కేసు వివరాలు ఏంటి, అందరినీ బైండ్ ఓవర్ చేస్తున్నారా లేదా అని ఫస్ట్ మనకు వస్తుంది. పొరపాటున మనం తెలుసో తెలియకో లేదా పక్కన వాళ్ళు రెచ్చగొట్టినప్పుడు పరిగెత్తిపోయి మనం ఆ యొక్క సంఘటనలో పాల్గొంటే ఈ యొక్క కేసును పూర్తి చే పూర్తి అయ్యి బయటికి క్లియర్ అయ్యి రావడానికి, క్లీన్ చిట్ అవ్వడానికి కనీసం పది పదిహేను సంవత్సరాలు పడుతుంది. దయచేసి ఇది ప్రజలు గుర్తించాలి, గమనించాలి. ఇప్పుడు గతంలో కూడా మొన్న ఈ ఇరవై నాలుగు ఎలక్షన్లో కూడా సిక్స్ మంత్స్ బిఫోరే ఎస్ఐ గారు, మా డిఎస్పీ గారు మేము కూర్చొని టోటల్గా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో ఎన్ని ఎఫ్ఐఆర్లు బుక్ అయినాయి, ఎక్కడెక్కడ ఏ పోలింగ్ స్టేషన్లో ఏమేమి సంఘటనలు జరిగినాయి, ఆ యొక్క కేసు పూర్వపురాలన్నీ తీసి కూడా వాళ్ళందరినీ కూడా బైండ్ ఓవర్ చేయడానికి తగు చర్యలు తీసుకోవడం జరిగింది. అలాగే రెండు వేల ఇరవై నాలుగు పోలింగ్ డే కావచ్చు, కౌంటింగ్ డే కావచ్చు, ఏమైనా సంఘటనలు జరిగితే ఇది పూర్తిగా ఇంకా భవిష్యత్తు వరకు మీరు కోర్టు చుట్టూ తిరిగి క్లీన్ చిట్ రావడానికి టైం పడుతుంది. ఇది ఎందుకు చెబుతున్నానంటే అర్థం చేసుకోవాలి కాబట్టి మీరు చెప్తారు. రేపు అయిపోయింది, ఏదో చిన్న చిన్న సంఘటనలు జరిగినాయి, ఎఫ్ఐఆర్ బుక్ చేశారు, ఓకే, అది తెలిసి జరిగిందా తెలియక జరిగిందా ఓకే. బట్ రేపు జూన్ నాలుగో తారీఖున కౌంటింగ్ నెల్లూరు కనుపర్తిపాడులో ప్రియదర్శిని ఇంజనీరింగ్ కాలేజీలో జరుగుతుంది. అక్కడ ఆల్మోస్ట్ అన్ని పార్టీలు కంటెస్టింగ్ క్యాండిడేట్కి సంబంధించిన ఏజెంట్లు అందరూ వస్తారు.
ఏది ఏమైనా ఎనిమిది గంటల నుంచి సాయంత్రం అది కంప్లీట్ అయిపోతుంది. కంప్లీట్ అయిన తర్వాత గ్రామంలో ఎక్కడ కూడా విక్టరీ ప్రొసెషన్ అనేది ఉండదు, టపాసులు కాల్చివేయడం అనేది ఉండదు. నలుగురు కన్నా ఎక్కువ ఉంటే మళ్ళీ కేసులు బుక్ చేస్తారు. దయచేసి ప్రజలు ఇది గమనించాలి, అర్థం చేసుకోవాలి. మీకు తెలిసిందే, కావలి నియోజకవర్గంలో దాదాపు మూడు వందల పద్నాలుగు పోలింగ్ స్టేషన్లు, దగ్గర దగ్గర పదిహేను వందల మంది పోలింగ్ సిబ్బంది, పిఓ, ఏపీఓ, ఓపీఓ దాదాపు పదిహేను వేలు ప్లస్ ఒక ఏడు వందల నలభై ఐదు ఎంతమంది వర్క్ చేశారు ఈ ఈ యొక్క ఎలక్షన్లో మీకు తెలుసు. ఎంత ఎన్ని ఎన్ని వేల మంది వర్క్ చేశారు, ఎంత హార్డ్ వర్క్ చేశారు. ఇటు డిఎస్పీ వారు కావచ్చు, నేను కావచ్చు, మా సిబ్బంది కావచ్చు, మీరందరూ గమనించారు. దాదాపు రెండు నెలల నుంచి రాత్రి పగలు కష్టపడి ఎలక్షన్లో ఎక్కడ కూడా ఎటువంటి సంఘటనలు జరగకుండా ప్రజలతో మమేకమై అంత కష్టపడితే అయినా కానీ కొన్ని సంఘటనలు ఇక్కడ బీరంగుంటలో కావచ్చు, అక్కడ ముసునూరులో కావచ్చు, అక్కడ కావలి మండలం తుమ్మలపెంటలో కావచ్చు, కొన్ని కొన్ని ఎఫ్ఐఆర్లు బుక్ కావడం అనేది బాధ అనిపించింది. ఇంత కష్టపడిన అధికారులు ఎప్పటికప్పుడు పోలింగ్ స్టేషన్లు సందర్శనప్పుడు కానీ, గ్రామానికి ఏదో కార్యక్రమానికి వచ్చేటప్పుడు కూడా ఇంత చెప్పినా కానీ ఎందుకు ఇలా జరిగిందనేది బాధ అనిపించింది. సరే, జరిగింది ఏదో జరిగిపోయింది. ఎందుకు ఎక్కడెక్కడైతే ఇప్పుడు ఈ ఎఫ్ఐఆర్లు బుక్ అయ్యాయో పోలింగ్ డే రోజున మళ్ళా అదే సినారియో రిపీట్ కాకూడదనే ఉద్దేశంతో మీ దగ్గరకు వచ్చాం. ఆ రోజు ఇద్దరు ముగ్గురు బహుశా లేదా ఎంతమంది అయితే ఇన్వాల్వ్ అయ్యారో దాన్ని పర్యవసనంగా అది మనసులో పెట్టుకొని, అది దృష్టిలో పెట్టుకొని రేపు గెలుపు ఓటములు అనేది సహజం. అది ఎవరు గెలుస్తారు ఎవరు ఓడతారని మనకు సంబంధం లేదు. అది జూన్ నాలుగో తారీఖు తెలుస్తుంది. అయితే అది దృష్టిలో పెట్టుకొని ఆ రోజు ఇలా జరిగింది కదా రే ఇక్కడ అక్కడ అని చెప్పేసి మీరు గనక పెంచుకుంటూ పోతే అది మీతో పాటు మీ పిల్లలకు కూడా వర్తిస్తుంది. దయచేసి మీరు గుర్తుపెట్టుకోండి, చదువుకుంటుండే పిల్లలు ఉంటారు మీ ఇళ్లలో. ఎందుకంటే రేపు పొద్దున మీరు కేసులలో ఇరుక్కుంటే రేపు పిల్లలకు సంబంధించిన ఉద్యోగాలు రావాలంటే క్లీన్ చిట్ ఇవ్వాల్సింది, క్యారెక్టర్ కూడా సర్టిఫైట్ చేయి సర్టిఫై చేయాలి. వీళ్ళ కుటుంబం ఎట్లా, వీళ్ళ తల్లిదండ్రులు ఎట్లా అనేది అది మీరు గుర్తుపెట్టుకోండి. తెలిసినా తెలియకపోయినా దయచేసి మీరు గొడవల జోలికి వెళ్ళొద్దు. పోలీసు రికార్డులో మీ యొక్క పేర్లు నమోదు అయ్యేటట్టు, ఎఫ్ఐఆర్ బుక్ అయ్యేటట్టు మాత్రం దయచేసి చేసుకోవద్దు. దీనికన్నా ఇంకా నేను ఎక్కువ ఎక్కువ చెప్పలేను. ఇంకా దాదాపు ఏ ఎనిమిది తొమ్మిది రోజులు ఉంది మనకి. అప్పటి వరకు మీరు అందరూ కూడా సమన్వయం పాటించండి. ప్రభుత్వ పరంగా ఏదైనా సర్వీసెస్ ఉంటే గ్రామ స్థాయి యంత్రాంగం, సచివాలయ వ్యవస్థ కావచ్చు, తహసీల్దారు, ఎంపీడీఓ, ఎస్ఐ, ఎటువంటి ఇష్యూస్లో కూడా మీకు ఏమి ఇబ్బంది లేదు, మేము ఉన్నాం. బట్ కౌంటింగ్ రోజు మాత్రం ఈ సంఘటనలు ఎక్కడ పునరావృతం కాకూడదు. మీరందరూ కూడా జాగ్రత్త వహించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. భవిష్యత్తులో మీరు ఇంకా రాబో దగ్గర మళ్ళీ మీకు బైండ్ ఓవర్ అనే ఇష్యూ రాకూడదు.
చిన్న పొరపాటు జరిగినా పెద్ద పొరపాటు జరిగినా ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ అనేది నమోదవుతుంది. వన్స్ ఎఫ్ఐఆర్ నమోదైందిరా అంటే మాత్రం it's a very very serious issue. జనరల్గా జరిగే సంఘటనలు వేరు, ఎలక్షన్లో జరిగే సంఘటనలు వేరు. ఎలక్షన్లో జరిగే సంఘటనలు చాలా తీవ్రంగా పరిగణించడం అనేది జరుగుతుంది. చిన్న గొడవ జరిగింది ఏదో చుట్టుపక్కల, అది వేరు. మామూలు జనరల్ సంఘటనలకి సంబంధించిన విషయాల్లో వేరు, కానీ ఎలక్షన్ విషయంలో అది ఎప్పటికీ కూడా క్లీన్ చిట్ కాదు, రాదు. తిరుగుతూనే ఉండాలా, బైండ్ ఓవర్ చేస్తూనే ఉంటారు, అది కంటిన్యూటీ ఉంటుంది. సో మీ మీ యొక్క వెల్ఫేర్, మీ మంచి బాగోగులు చేసుకునే వాళ్ళంగా అధికారులుగా మేము ఉన్నాం కాబట్టి ప్రజలకు చెప్పవలసిన బాధ్యత మాది. దయచేసి మీరందరూ బాగుండాలి, మీ కుటుంబం బాగుండాలి. సమస్యల జోలికి వెళ్ళొద్దు, తగాదా జోలికి వెళ్ళొద్దు. మీ మీరు కష్టపడుతున్నారు, మీరు ఏం చేస్తున్నారో మీ ఇంట్లో మీరు తింటున్నారు. అనవసరంగా ఇట్లాంటి విషయాల జోలికి కుటుంబ సభ్యుల్ని ఇబ్బంది పెట్టొద్దని మరొకసారి మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకుంటూ, ఇంకొక ఏడెనిమిది రోజులు ఓపిక పడితే మనకు యథావిధిగా మన పనులు మనం చేసుకోవచ్చు.
మనందరికీ తెలుసు, రెండు వేల ఇరవై నాలుగు జనరల్ ఎలక్షన్ సంబంధించి నోటిఫికేషన్ మార్చి నెలలో వచ్చింది. ఆ తర్వాత మన రాష్ట్రంలో నామినేషన్స్, తర్వాత క్యాన్వాసింగు, ప్రచారాలు, ఆ తర్వాత పోలింగు, ఈ మూడు దశలు పూర్తి అయిపోయినాయి. రేపు జూన్ నాలుగో తేదీన కౌంటింగ్ దశ జరగనుంటుంది ఉంది. ఈ మూడు దశల్లో ప్రతి మండలంలో అన్ని చోట్ల మన జిల్లాలో ప్రశాంతంగా జరిగిపోయింది. అయితే పోలింగ్ రోజున మన గ్రామంలో చిన్న ఇన్సిడెంట్లు జరిగినాయి. దాని దృష్ట్యా కేసులు కూడా రిజిస్టర్ అయినాయి. దానికి సంబంధించి తదుపరి ఏ విధంగా ఉండాలి, కౌంటింగ్ రోజు కానీ ఆఫ్టర్ కౌంటింగ్ కానీ ఎలా ఉండాలి, గ్రామంలో శాంతి భద్రతలు విఘాతం కలగకుండా ప్రజలకు అందరికీ అవగాహన కల్పించేందుకు గాను మన గ్రామానికి ఇచ్చేసినటువంటి అధికారులకు ధన్యవాదాలు.